ఏపీ న్యూ సిలబస్ ఐదవ తరగతి telugu sadana ఇటిజ్ pandaga sadana పత్రాలు. Welcome to Lavanya teaching and vlogs. సాధనాపత్రం ఒకటి, చదవడం, వ్యక్తపరచడం. కింది సంభాషణలు ధారాళంగా చదవండి. ద్విత్వక్షర పదాల కింద గీత గీయండి. ద్విత్వక్షర పదాల కింద గీత గీయాలి. కింది వాక్యాలు చదవండి. ఎవరు ఎవరితో అన్నారో రాయండి. ఇటుకలు పెట్టి చేస్తారా? అక్షయ పెదనాన్న అడిగింది. ఇలాంటి పండుగ గురించి మేము ఎప్పుడూ వినలేదు, క్రాంతి పెదనాన్నతో అన్నాడు. కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. క్రాంతి అక్షయాలు ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళారు? క్రాంతి అక్షరాలు విజయవాడ నుండి పాడేరు వెళ్ళారు. దారిలో క్రాంతి అక్షయ ఏం చూశారు? దారిలో డప్పులు, తుడుములు, కొమ్ము బోర్లు చూశారు. పేరాలో ఏ పండుగ గురించి చెప్పారు? ఇటిజ్ పండగ గురించి చెప్పారు. గీతల్లో అందంగా రాయండి. సాధనాపత్రం రెండు, కింది సంభాషణలను ధారాళంగా చదవండి. సంభాషణలు ధారాళంగా చదవాలి. కింది పదాలకు అర్థాలు జత చేయండి. కుదురు ఇంటిలోని దేవుని మూల, బోనం మామిడి ముక్కలకు బియ్యం కలిపి పెట్టే నైవేద్యం, తోరణాలు మామిడి ఆకులు దండగా గుచ్చడం. కింది ఖాళీలను ఇచ్చిన పదాలతో పూరించండి. బియ్యంతో కలిపి డ్యాష్ వండుతారు, మామిడి ముక్కలు వండుతారు. ఉగాది తర్వాత డ్యాష్ మధ్య సమావేశం అవుతారు, నవమి. ఇంటి ముందు గోడలపైన డ్యాష్ ఉన్నాయి, ముగ్గులు ఉన్నాయి. పై పేరా ఆధారంగా కింది ప్రశ్నకు సమాధానాలు రాయండి. బోనం అంటే ఏమిటి? మామిడికాయలను ముక్కలుగా కోసి ఆ ముక్కలను బియ్యంతో కలిపి వండడాన్ని బోనం అంటారు. పండగ రోజు రైతులు వేటిని పూజిస్తారు? నాగలి, పలుపుతాళ్ళు, పార, మోకు, కొంకి మొదలైన వ్యవసాయ పనిముట్లను పూజిస్తారు. సాధనాపత్రం మూడు, కింది సంభాషణను చదవండి. ఇక్కడ క్రాంతి పెదనాన్న మధ్య జరిగిన సంభాషణ చదవాలి. కింది పదాలకు బహువచనాలను పై పేరాలో గుర్తించండి. రంగు రంగులు, ఆకు ఆకులు, బాణం బాణాలు, చార చారలు, విత్తనం విత్తనాలు. కింది వాటిని జత చేయండి. దేవుని సన్నిధిలో పెట్టే వంటకం నైవేద్యం. గ్రామస్తులందరూ ఊరేగింపుగా వెళ్ళడం కనుసు. శంకరుడు లేక ఈశ్వరుడు శంకుదేవుడు. మామిడి, సీతాఫలం మొదలైన ఆకులు రొడ్డ. కింది వాక్యాన్ని చదవండి. ప్రశ్నకు సమాధానం రాయండి. రంగునీళ్ళు చల్లడానికి వేటిని ఉపయోగిస్తారు? రంగునీళ్ళు చల్లడానికి వెదురు గొట్టాలను ఉపయోగిస్తారు. రొడ్డ కనుసు అంటే ఏమిటి? మామిడి, సీతాఫలం మొదలైన ఆకులను కట్టుకొని చేసే ఊరేగింపునే రొడ్డ కనుసు అంటారు. సాధనాపత్రం నాలుగు, కింది సంభాషణను చదవండి. కింది క్రియాపదాలకు వ్యతిరేక పదాలను పై పేరాలో గుర్తించండి. అక్కడ ఉన్నటువంటి పదాలకు వ్యతిరేక పదాలు పేరాలు గుర్తించడం జరిగింది. కింది పదాలకు అర్థాలు రాయండి. ఎగతాళి హేళన, మారు బదులు, బొంగు బోలుకర్ర, గెడ జంట.
కింది వాక్యాలు చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. నూరిటీజ్ రోజున ఏం చేస్తారు? దారికి అడ్డంగా వెదురు బొంగు కడతారు. వచ్చే పోయే వాళ్ళకి వెదురు గొట్టాలతో నీళ్లు చల్లుతారు. వెదురు కర్రకు తాళ్ళను కట్టి ఊగుతారు. రెండో ప్రశ్న, పండగలు దేనికి ప్రతీకలు? పండగలు మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలు. నెక్స్ట్ గీతల్లో అందంగా రాయండి. ఇచ్చిందాన్ని గీతల్లో అందంగా రాయాలి. సాధనాపత్రం ఐదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పేరా చదవండి. కింది పదాలను సరైన చోట రాయండి. గిరిజనులకు ప్రత్యేక నృత్య రీతులు ఉంటాయి. వారు సామూహిక నృత్యాల్లో పాల్గొంటారు. వారు జంటలు కలిసి నృత్యం చేయరు. నృత్యం ప్రాంతం దగ్గర ఎడమ చేతి వాళ్ళుగా చుట్టూ తిరుగుతారు, నృత్యం చేస్తారు. నృత్యం చివరి వరకు స్త్రీ పురుషులు వేరువేరుగానే నృత్యం చేస్తారు. కింది వాక్యాలు చదవండి. పాఠం ఆధారంగా సరైన వాడికి టిక్ పెట్టండి, తప్పుగా ఉన్నవాడికి ఇంటి గుర్తు పెట్టండి. మార్చి ఏప్రిల్ నెలలో ఇటిజ్ పండుగ జరుపుతారు అనేది రైట్ టిక్. బోనాన్ని రెండవ రోజు ఇప్పుతారు, రాంగ్. మూడవ రోజున రొడ్డకొనసు అంటారు, రాంగ్. వీరి పండుగలు నాలుగు రకాలుగా ఉంటాయి, రాంగ్. కింది పదాలు చదవండి, ఏ పండుగకు సంబంధించినవో రాయండి. పైన ఇచ్చిన పదాలు ఇటిజ్ పండుగకి బోనం, నైవేద్యం, రొడ్డ కొనసు, కుదురు. సంక్రాంతి గాలిపటాలు, ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసు, గంగిరెద్దులు. ఉగాది వేప పువ్వు పచ్చడి, పంచాంగ శ్రవణం. సాధనాపత్రం ఆరు. పాఠం ఆధారంగా ఖాళీలను పూర్తి చేద్దాం. ముఖము శరీరం అంతా నలుపు తెలుపు రంగులు పూసుకుంటారు. రంగులు బూడిద కలిపిన నీరు. మూడో దానికి డప్పులు, తుడుములు, కొమ్ముబోర శబ్దాలు. నాలుగో దానికి మిగిలిన విత్తనాలు తరువాత. పేరా చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. థింసా నృత్యంలో ఎవరు పాల్గొంటారు? గిరిజనులు ఐక్యతను పెంపొందించే నృత్యం ఏది? థింసా నృత్యాన్ని ఎప్పుడు ప్రదర్శిస్తారు? థింసా నృత్యానికి ఉపయోగించే వాయిద్యాలు ఏవి? కింది పేరా చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. ఒకటో ప్రశ్న, కొండలు లోయ ప్రాంతాల్లో ఏ కాలంలో మరింత అందంగా ఉంటాయి? వర్ష శిశిర ఋతువుల్లో మరింత అందంగా ఉంటాయి. అక్కడ ప్రకృతి ఎలా ఉంటుంది? అక్కడ ప్రకృతి ఎంతో అందంగా ఉంటుంది. జలపాతాలు ఎలా ఉన్నాయి? జలపాతాలు ఎంతో మనోహరంగా ఉన్నాయి. సాధనాపత్రం ఏడు. కింది పదాలతో సొంత వాక్యాలు రాయండి. శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా ఒకటి. మామిడికాయ మామిడికాయ మన జాతీయ పండు. ప్రయాణం నాకు రైలు ప్రయాణం అంటే ఎంతో ఇష్టం. విత్తనాలు మంచి విత్తనాలు నాటితే మంచి దిగుబడి వస్తుంది. డప్పులు జాతరలో డప్పులు వాయిస్తూ నృత్యాలు చేస్తారు. ఉప్పు వంటకాల్లో రుచి కోసం ఉప్పు వాడతారు. విజయం కష్టపడితే విజయం తప్పకుండా వస్తుంది. గౌరవం విజయం సాధించిన వారిని అందరూ గౌరవంగా చూస్తారు. పరస్పరం మనం ఒకరికొకరు పరస్పరం సహకరించుకోవాలి. కింది వాక్యాలు చదవండి. గీత గీసిన పదాలు ఒకే రకంగా కనిపించిన అర్థం వేరు. కింది పదాలతో భిన్నార్థ వాక్యాలు రాయండి. ఇప్పుడు భిన్నార్థాలతో మనం వాక్యాలు రాద్దాం. ఒకటి, బంగారు నాయుడు తన ఇంటికి తెలుపు రంగు వేయించాడు. రవి తన మనసులో మాట నాకు తెలుపుతాడు. పెరుగు గురించి, అమ్మ నాకు రోజు పెరుగుతో అన్నం పెడుతుంది. ఇంకో పెరుగు, ఎరువు వేసిన మొక్కలు ఏపుగా పెరుగుతాయి. చెప్పు గురించి, రవి దీపికను చదవమని చెప్పు.
ఇంకొక చెప్పు పదం ఉపయోగించి రాము చెప్పును కుక్క ఎత్తుకుపోయింది. సాధనాపత్రం ఎనిమిది. కీలక పదాలకు సంబంధించిన పదాలు రాయండి, వాటితో వాక్యాలు రాయండి. ఇక్కడ పండగ ఇచ్చాడు, పండగకు సంబంధించిన పదాలు మనం రాయాలి. అలంకరణ, పూజ, కొత్త బట్టలు, విందు, బంధువులు, సరదా కబుర్లు, సందడి. ఇలా పండగకు సంబంధించిన పదాలు రాస్తూ వాటితో వాక్యాలు రాయాలి. పండుగకు పిండి వంటలు చేస్తారు. రవి ఇంట్లో వాళ్ళకి కొత్త బట్టలు కొన్నాడు. పండగ చేస్తే మా ఊరంతా సందడిగా ఉంటుంది. సంక్రాంతి పండుగకు బంధువులందరూ కలుసుకుంటారు. పండగకు స్నేహితులు, బంధువులు సరదా కబుర్లు చెప్పుకుంటారు. కింది పదాలు చదవండి, వాటితో ముందు నుండి చదివితే ఒక అర్థం, వెనక నుండి చదివితే మరొక అర్థం వచ్చే పదాలు కొన్ని ఉన్నాయి, వాటిని గుర్తించండి. చూడండి, కలప పలక, దినం నంది, తుడుము ముడుతు, రుచి చిరు, పాట టప, పడగ గడప. ఈ విధంగా ఒక పదాన్ని ముందు నుండి చదివితే ఒక అర్థం, వెనక నుండి చదివితే మరొక అర్థం వచ్చే విధంగా రాయాలి. సాధనాపత్రం తొమ్మిది. మాటల తమాషా. కింది వాక్యాలను చదవండి, ఖాళీలను పూరించండి. కారం కాని కారం ఉపకారం, కాయ కాని కాయ తలకాయ, కోడి కాని కోడి పకోడి, దారం కాని దారం మందారం, దూరం కాని దూరం సుదూరం. ఇలా కొన్ని మాటల తమాషా పదాలను మనం రాయాలి. పట్టిక చదవండి, పదాల ఆధారంగా వీలైన వాక్యాలు రాయండి. తరుణ్ నడుచుకుని వేటకు వెళ్ళాడు. విజయ్ కమల బస్సులో ఊరికి వెళ్ళారు. సింధు రైలులో ఊరికి వెళ్ళింది. నేను నడుచుకొని సంతకు వెళ్ళాను. సింధు బస్సులో సంతకు వెళ్ళింది. ఇలా వాక్యాలను మనం పట్టికలో నుంచి ఎంచుకొని రాయాలి. సాధనాపత్రం పది. స్వీయ రచన. కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ఒకటో ప్రశ్న, ఇటిజ్ పండుగను ఎప్పుడు చేసుకుంటారు? మార్చి లేదా ఏప్రిల్ నెలలో ఉగాది తర్వాత నవమి మధ్యలో చేసుకుంటారు. రెండవ ప్రశ్న, కుదురు వద్ద ఏం పెడతారు? దాన్ని ఎలా తయారు చేస్తారు? కుదురు వద్ద నాగలి, పార, పలుపుతాళ్ళు, కొంకి మొదలైన వ్యవసాయ పనిముట్లు పెడతారు. ఇంటి ముందు ముగ్గులు వేసి మామిడాకులతో తోరణాలు కట్టి కుదురు తయారు చేస్తారు. మూడవదండి, రెండవ రోజు ఇటిజ్ పండుగను ఎలా జరుపుకుంటారు? రెండవ రోజు రొడ్డ కొనసు చేస్తారు. ఆ రోజు ఆకులు కట్టుకుని తలకు పక్షి ఈకలు కట్టుకుంటారు. ముఖంపై నలుపు తెలుపు రంగులు చారలుగా పూసుకుంటారు. రంగులు బూడిద కలిపిన నీరును ఒకరిపై ఒకరు చల్లుకుంటారు. పనసకాయను జంతు తలాకారంగా చేసి దానిపై బాణాలు వేస్తూ ఆడుతూ పాడుతూ శంకుదేవుని దగ్గరకు వెళతారు.
ఇటిజ్ పండగ చివరి రోజు ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు? ఇటిజ్ పండగ చివరి రోజును మారు ఇటిజ్ లేదా నూరు ఇటిజ్ అంటారు. ఆ రోజు దారికి అడ్డంగా ఎదురు బొంగు కడతారు. వెదురు గొట్టాలతో వచ్చే పోయే వాళ్ళకి నీళ్లు చల్లుతారు. వెదురు కర్రలకు తాళ్ళను కట్టి ఊయలుగా చేసి ఊగుతారు. మీరు జరుపుకునే ఒక పండగ గురించి రాయండి. మనం జరుపుకునే ఒక పండగ గురించి అక్కడ రాయడం జరిగింది. సాధనాపత్రం పదకొండు. ఇటిజ్ పండగ గురించి చిన్న వ్యాసం రాయండి. విశాఖ, విజయనగరం జిల్లాలలో మన్యం వాసులు జరుపుకునే పండగలు ఇటిజ్ పండగ ఒకటి. ఇటిజ్ పండగను వడియా సహచర్యం ఉన్నవారు చైతు పోరబ్బని, గిరిజనేతరులు ఇటుకల పండగని అంటారు. ఇటిజ్ అనేది ఒక నెల పేరు. ఈ పండుగను మార్చి లేదా ఏప్రిల్ నెలలో ఉగాది మరియు నవమి మధ్యలో జరుపుకుంటారు. వ్యవసాయ పనిముట్లు ఉన్న కడిగి కుదురు పెట్టి పూజ చేస్తారు. ఇటిజ్ పండుగ రెండవ రోజు రొడ్డ కొనుసు అంటారు. ఆ రోజు ఆకులు కట్టుకుని తలకు పక్షి ఈకలు కట్టుకుని ఇటిజ్ పండుగ చివరి రోజున మారు ఇటిజ్ లేదా నూరు ఇటిజ్ అని అంటారు. ఈ విధంగా ఇటిజ్ పండుగ గురించి చిన్న వ్యాసం రాయాలి. కింది చిత్రాల ఆధారంగా మాస్కులు తయారు చేయండి. ఆ చిత్రాలను చూసి మాస్క్ తయారు చేయాలి. సాధనా పత్రం పన్నెండు. భాషాంశాలు. కింది ఖాళీల్లో సరైన విభక్తి ప్రత్యయాలను రాయండి. మట్టితో బొమ్మలు చేయవచ్చు. జానకి లలిత కంటే మూడేళ్ళు పెద్ద. నా సంచిలో పది పుస్తకాలు ఉన్నాయి. వెంకట్రావు ముఖం కోపం వలన ఎర్రబడింది. జ్వరం రావడం వలన రవి బడికి వెళ్ళలేదు. కింది వాక్యాలను చదవండి. విభక్తి ప్రత్యయాల కింద గీత గీయండి. ఇక్కడ వాక్యాలు ఇచ్చాడు, వాటి కింద విభక్తుల కింద గీత గీయడం జరిగింది. గురించి, కి, కోసం, తో, కంటే, లో ఇవి విభక్తి ప్రత్యయాలు. మేము ఈ వీడియోలో చేసినటువంటి ప్రయత్నం మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొన్ని వీడియోలు చేస్తాం.